Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. Welcome to my daily vlogs. ఈరోజు వచ్చేసి ట్యూస్డే. సో Morning వచ్చేసి కింద అయితే ముగ్గు వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత తులసి కోట దగ్గర అయితే ముగ్గు వేసేసాను అనమాట. సో ఇల్లు క్లీన్ చేసే ముందు వీక్లీ టూ టైమ్స్ అయితే బెడ్షీట్స్ చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు వచ్చేసి నిన్న యాక్చువల్లీ మండే చేంజ్ చేయాల్సింది. సో నిన్న కొంచెం పనుండి బయటికి వెళ్ళేసరికి ఈరోజు అయితే చేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో వీక్లీ వన్స్ బెడ్ అంటే మంచం కూడా నీట్గా తూడ్చేస్తూ ఉంటాను అనమాట. సో సింపుల్గా వాటర్తోనే తూడ్చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తూ ఉన్నాను. మంచి క్లీన్ బెడ్షీట్ ఉంటే హాయిగా నిద్రపడుతుంది కదా. సో అందుకోసం అనేసి ఇంకా నాకు పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇలా అలవాటు అయిపోయిందనమాట. వీక్లీ ట్వైస్ అయితే చేంజ్ చేయడము. ఇంకా రోజు చేంజ్ చేయమన్నా కానీ ఇష్టము, బట్ చేంజ్ చేయలేను అనమాట. వీక్లీ ట్వైస్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీవీ దగ్గర అయితే క్లీన్, ఇదైతే కంపల్సరీగా ప్రతిరోజు క్లీన్ చేయాల్సిందే, ఎందుకంటే డస్ట్ అయితే చాలా వస్తుందన్నమాట. మాది వచ్చేసి కొంచెం రోడ్డుకే ఉంటుంది హౌస్. సో డస్ట్ అయితే ఖచ్చితంగా చాలా వస్తుంది. ప్రతిరోజు ఇది కంపల్సరీగా క్లీన్ చేయడము. అండ్ టీపాయి కూడా క్లీన్ చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇంకా ఇల్లంతా ఊడ్చేసి నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు వచ్చేసి ఒక మంచి simple paneer ఏమంటారంటే పన్నీర్ మసాలా కర్రీ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట, బిగినర్స్ కూడా. సో దానికి వచ్చేసి పన్నీరు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, తర్వాత వచ్చేసి గసగసాలు తీసుకున్నాను, చాలా బాగుంటుంది. సో తర్వాత వచ్చేసి కడాయి పెట్టుకున్నాను. మిక్సీ జార్లో వచ్చేసి ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అయితే వేసేసాను. అవి మిక్సీ పట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ముద్ద అనేది దీంట్లో వేసేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, సో అదైతే మనము దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి పసుపు, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచిగా కలిపేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి కొన్ని కాజు, తర్వాత గసగసాలు తీసుకున్నాను. ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ మసాలా వంకాయలో వేసేది, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. హెల్త్కి కూడా మంచిదని ఇప్పుడు తెలిసింది, అప్పుడైతే తెలియదు. సో అవి మిక్సీ పట్టేసిన తర్వాత దాంట్లోనే టమాటా వేసేసి ప్యూరీ చేసేసాను. చేసేసి అవి కూడా దీంట్లో వేసేసాను అనమాట. సో ఈరోజు స్పెషల్గా అయితే గసగసాలు యాడ్ చేశాను ఈ పన్నీర్ మసాలా కర్రీలో. మనం మిక్సీలో కొన్ని వాటర్ వేసేసి ఇంకా దాన్ని కొంచెం మాడకుండా అడుగంటకుండా కొంచెం వాటర్ పోసేసి తగినంత ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ మామూలుగానే ఉంటుంది కారం కాబట్టి వన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. సేమ్ వన్ అండ్ హాఫ్కి కొంచెం తక్కువ ఉప్పు అయితే వేసాను. ఇది వచ్చేసి ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర పొడి. సో ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసేసి ఒక టెన్ మినిట్స్ మంచిగా సిమ్లో ఉడికించాలన్నమాట. సిమ్లో ఉడికిస్తే పచ్చివాసన అనేది ఉండదు, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం కాజు అవి ఇవి వేసాం కదా, సో సిమ్లో ఉడికిస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకు మన ఇష్టాన్ని బట్టి ఎంత లూజ్ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి గసగసాలు వేసుకోవాలి, సారీ కసూరి మేతి వాడాలి. సో ఇక్కడ వచ్చేసి కసూరి మేతి అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ పన్నీర్ అయితే అన్ని క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చేసేస్తుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది అది గ్రేవీ అంతా ఉడకడము. సో ఇక్కడ క్యూబ్స్ వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. ఇంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా పన్నీర్ అయితే పన్నీర్ మసాలా కర్రీ అయితే చేసేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా దాంట్లోనే పక్కన అటు ఇటు అవి పడుతుంటుంది కదా, ఎంబటే క్లీన్ చేసేస్తూ ఉంటాను. చాలాసార్లు చెయ్యి కూడా కాలుతూ ఉంటుందన్నమాట. సో అలా అలవాటు అయిపోయింది అది.
మన కర్రీ అనేది చూడండి మంచిగా ఉడికింది పన్నీరు. మరీ ఎక్కువసేపు ఉంచితే కూడా పన్నీర్ అంతా మెత్తగా అయిపోతుంది అనమాట. సో సరిపోతుంది. ఈ రెసిపీకి టైం వచ్చేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ చేస్తున్నాను. జనరల్గా అయితే పన్నీర్ కర్రీకి జీరా రైస్ బాగుంటుంది. బట్ ఈరోజు ఎందుకో బగారా రైస్ చేయాలనిపించింది. ఎందుకంటే ఇంట్లో పిల్లలకి అందరికీ కొద్దిగా జ్వరాలు వచ్చి తగ్గినాయి అనమాట. సో నోరంతా చప్పచప్పగా ఉంది. అందుకే లాస్ట్ వీడియోలో కూడా పుదీనా పచ్చడి అట్లా స్పైసీగా చేసా. ఇప్పుడు వచ్చేసి ఇంకా బగారా రైస్ అయితే చేస్తున్నాను. దానికి దీంట్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి మనం ఫ్రెష్గా రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుంది. సో అల్లం వెల్లుల్లి అయితే దంచుతున్నాను నేను ఇక్కడ. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు కుక్కర్ పెట్టేశాను. ఈ కుక్కర్లో చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే విజిల్స్ అయితే ఏమి ఇవ్వను, మామూలుగా నార్మల్గా మనము వండేలాగే వండుతాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి దీంట్లో ఓల్ గరం మసాలా ఉంటుంది కదా, సాజీరా, చెక్క, లవంగాలు, పెద్ద ఇలాచి, చిన్న ఇలాచి, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా ఈ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా వేగనిచ్చిన తర్వాత ఇక్కడ మనము పుదీనా, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, బగారా రైస్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా అయితే కరివేపాకు వేసాను నేను. సో ఇవి వచ్చేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇది ఆప్షనల్ పసుపు అనేది, కాకపోతే నాకు ఎందుకో ఈ బగారా రైస్లో అలవాటు అయిపోయింది పసుపు వేయడము. సో ఇక్కడ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ అయితే వాటర్ తీసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసేసి మూత పెట్టేసి నెక్స్ట్ మంచిగా ఉడుకొచ్చిన తర్వాత ఎసరు అనేది మసులుతుంది కదా, ఎసరు మసిలిన తర్వాత మనం బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ నానబెట్టుకున్నా చాలా మంచిగా అవుతుందన్నమాట. సో నేనైతే ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేశాను. నానబెట్టిన బియ్యాన్ని అయితే దాంట్లో వేసేసి ఇంకా మూత పెట్టేసేస్తున్నాను ఇప్పుడు.
మూత పెట్టేసేసాను. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మంచిగా రైస్ మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఒకటి ఒక కమ్మటి అరోమా అయితే వస్తుంది. సో పెట్టేసేసి ఇప్పుడు సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. సో మన రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఈరోజు నేను దేవుడికి వచ్చేసి హల్వా చేశాను. సో అది కూడా ఇక్కడ Morning వచ్చేసి చపాతీ చేశాను అనమాట. ఒకటి ఉంటే ఇంకా నేను చపాతీ కూడా పెట్టుకున్నాను. నేను లంచ్ అరేంజ్ చేసేలోపు మా వారు కూడా వచ్చేసారు. ఇంకా ఇద్దరం కలిసి అయితే ఇప్పుడు లంచ్ అయితే చేసేస్తామన్నమాట. సో సినిమా పెట్టుకున్నాము, నరసింహ. నేనైతే ఇది సెకండ్ టైము. ఇప్పటికీ త్రీ డేస్ నుంచి అయితే కొంచెం కొంచెం బిట్లు బిట్లుగా చూస్తున్నాము. ఫస్ట్ ఒక రోజు అయితే మొత్తం కంప్లీట్గా చూసేసాను. ఇది సెకండ్ టైము. ఎంత బాగుందంటే సినిమా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది అనమాట. సో ఆ సినిమా చూసుకుంటూ ఇద్దరమైతే లంచ్ చేసేస్తున్నాము. ఈరోజు మధ్యాహ్నం ఏమైంది అంటే ఎవరో ఒక అతను వచ్చేసి ఇంకా డోర్ కొట్టేసి ఎవరో ఒకరు పేరు చూపించి ఫోటో చూపించేస్తున్నారు. నాకైతే భయమేసింది. సో మనం డోర్ తీసే ముందు అయితే కొంచెం బయట చూసుకొని అయితే డోర్లు అయితే తీయాలి. అదే చెప్తున్నారు మా హస్బెండ్కి. ఈ విషయం చెప్తే తను అదే చెప్తున్నాను అనమాట. సో గ్రాఫిక్స్ అయితే ఎంత బాగా చేశారో ఈ సినిమాకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్.
ఫైనల్‌గా అయితే ఈరోజు వాకింగ్‌కి వెళ్తున్నాను. కొంచెం వెదర్ అయితే బాగుంది.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.